సైంటిఫిక్ జ్యోతిష్యం మరియు వైదిక జ్యోతిష్యానికి డిఫరెన్స్ ఏంటి సార్?
ఆ గ్రహాలు ఎలా ఉన్నాయి, ఏ సమస్య చేత బాధపడుతున్నారో చెప్పేటటువంటిది అది ఒక పద్ధతి. కానీ సైంటిఫిక్ జ్యోతిష్యం వచ్చేసరికి ఏంటంటే
సార్, aura scanner అంటే ఏంటి? లేదంటే ఆరా అసలు బాడీలో aura అంటే ఏంటి సార్? అంటే మనం
వలయ రూపంలో చుట్టూ ఒక కాంతి రూపంలో ఒక aura ఉంటుంది, దాన్ని aura అని చెప్తాం అన్నమాట.
సార్ ఇప్పుడు pawankalyan చెప్పారనుకోండి సార్, 1 కోటి మంది వింటారు. అదే modi గారు చెప్పారనుకోండి 100 కోట్ల మంది వింటారు. అంటే ఇప్పుడు వాళ్ళిద్దరిలో aura కంపేర్ చేసుకోవాలా, లేకుంటే అది ఏ విధంగా కంపేర్ చేయాలి సార్?
అంటే కొంతమంది జన్మతః కారణ జన్మలు ఉంటారు.
ఎస్.
నరేంద్ర మోడీ గారి విషయం అన్నారు, ఆయనకి ఎక్కడ వెళ్ళినా విజయమే
మునుపెన్నడు లేకుండా ఏ భారతదేశ ప్రధానికి లేనంత గౌరవం అయితే ఆయన తీసుకొచ్చారు, దొరుకుతుంది.
దొరుకుతుంది అనమాట. ఎందుకు దొరుకుతుంది అంటే కారణ జన్మలకు ఏంటంటే వాళ్ళకి ఆరాతో సంబంధం లేదు, వాళ్ళకి ఇక జన్మతః aura అనే power ఉంటుందన్నమాట.
ఇప్పుడు modi గారు లాంటి వాళ్ళు మన భారతదేశంలో కొంతమంది అంటారా సార్? అంటే అంత aura power, అంత తేజస్సు ఉన్న వాళ్ళు అంటే అలా క్యాలిక్యులేట్ చేయొచ్చా సార్?
అట్లాంటి పుణ్యాత్ములు ఉన్నారు కాబట్టి పుణ్యభూమి అని చెప్తున్నాము, ధర్మం చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి ధర్మభూమి అని చెప్తున్నాము, కర్మ చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి కర్మభూమి అని చెప్తున్నాం ఈ దేశానికి.
Yes sir. అంటే మనుషులకి aura ఉంటుంది, అంటే ఆవులకి లేదంటే మిగిలిన జంతువులు అంటే కుక్కకి, పిల్లికి, అన్నిటికి వాటికి కూడా aura ఉంటుందా సార్?
మనం గోమాత చుట్టూ ప్రదక్షిణ చేసినట్లయితే మనకు ఆటోమేటిక్గా మన యొక్క power పెరుగుతుంది. అది నేను ప్రాక్టికల్ వీడియోలో చూపించాను, మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి చాలా వివరాలు.
అవును. అవును.
కాబట్టి మన aura పెంచాలి అని అంటే మనం సత్కార్యాలు చేయాలి. ఉదాహరణకి
తులసి చెట్టు చుట్టూ కూడా తిరిగితే aura పెరుగుతుంది అని, లేకుంటే రావి చెట్టు చుట్టూ తిరిగితే aura పెరుగుతుంది అని చెప్తున్నారు సార్. అది ఎలా సాధ్యం సార్?
హిందూ ధర్మంలో ఏంటంటే శక్తిని మనం ఇవ్వచ్చు మంత్రపూర్వకంగా ప్రతిదానికి.
aura power లేకపోతే పెళ్ళిళ్ళు కూడా లేట్ అవుతాయి అనేది ఒకటి అయితే ఒక కామెంట్ పెట్టారు సార్.
అంటే aura పవర్తో పెళ్లికి సంబంధం లేదు వాస్తవంగా.
ఓకే.
పెళ్లి కానటువంటి వాళ్ళు నివసించే గృహంలో మ్యారేజ్ ప్రాబ్లం అనే ఒక Negative Energy ఉంటే
తర్వాత స్ట్రెస్, ప్రతి ఒక్కరికి స్ట్రెస్గా ఫీల్ అవుతున్నారు.
ప్రకృతి ఏం చెప్తుంది, రాత్రి పడుకోవడానికి ఉంది, పగలు పని చేసుకోవడానికి ఉంది.
ఒకటే ఎకరాలో ఒక ల్యాండ్ కొన్నోడేమో ముందు బిట్లు అమ్ముకుంటూ వెళ్ళిపోతుంటాడు, మిగిలిన వాళ్ళు సేల్ చేసుకోలేని పరిస్థితి, లేకుంటే అది తీసుకున్న కానీ నష్టాలలో పోయే పరిస్థితి సార్.
అంటే అంత శక్తివంతమైన యంత్రాలు మనం పెట్టడం వలన మన పనులు అవుతుంటాయి. కాబట్టి అది ఏ డైరెక్షన్లో ఉంది, ఎలా ఉంది కాకుండా
ఆ బోర్ పాయింట్స్ కూడా మీరు పెట్టి చాలా వరకు సక్సెస్ అయ్యారు కదా సార్, మేము చాలా వరకు విన్నాము. అది ఎలా చూస్తారు సార్? అంటే
నేను చూపించినటువంటి పాయింట్ అక్కడ వాటి ఉంటే నేను పాయింట్ చూపిస్తాను, లేకపోతే చూపించను. కాబట్టి ఇట్లా కొన్ని వేల మందికి బోర్ పాయింట్లు సక్సెస్ అయినాయి.
సార్ ఇంకోటి, వైదిక శాస్త్రం vaastu లేదా సైంటిఫిక్ శాస్త్రకి డిఫరెన్స్ ఏంటి సార్?
ఏ ఎనర్జీ తగ్గిందో అక్కడ ఆ ఎనర్జీ ఇచ్చేటటువంటిదే సైంటిఫిక్ vaastu.